హాయ్ ఫ్రెండ్స్, బూరెలు చేస్తున్నాం.
ఇట్లా రౌండ్ చేయాలండి.
ఇట్లా రౌండ్ చేయాలండి. నూనె.
ఇలా రౌండ్ చేయాలండి. పిండి చేసిన తర్వాత పిండిని ఇట్లా చేయాలండి. ఇలా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్.
ఆయిల్.
ఇలా ప్రెస్ చేశాక ఆయిల్ వేసేయండి ఫ్రెండ్స్. మన సేమ్ అరిసెలు లెక్కన చేయొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి.
ఒకటి తీసుకుంటున్నాను.
ఉత్తి పిండి తినే కన్నా ఈ బూరెలు చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు చాలా టేస్టీగా తింటారు, ఇష్టంగా తింటారు. ఇలా చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్.
మా చెల్లికి.
మీకు ఈ బూరెలు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సపోర్ట్ చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్, బాలామృతం తోటి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఎమి ఎమి బూరెలు ఫ్రెండ్స్. మీరు ఎవరన్నా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఛానల్ని
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.